డయాబెటీస్, బీపీ అనేది చాలా తక్కువ వయసులోనే చాలామందికి వస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవేర్నెస్ లేక, ఎందుకంటే వాళ్ళ ఇన్పేషెంట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది, సిమ్టమ్స్ ఏవి ఉండవు, చాలా హెల్తీగానే ఉంటారు, ఏవో టెస్ట్లో అనుకోకుండా షుగర్ బీపీ బయటపడుతుంది. సో వాళ్ళు ఏమనుకుంటారంటే సరేలే ఈ ట్యాబ్లెట్ రెగ్యులర్గా వేసుకుందాం ఏమవ్వదు అనేసి, ఎందుకంటే వాళ్ళకి ఫ్యూచర్ తెలియదు కాబట్టి. కానీ ఒక ట్యాబ్లెట్తోనే అందరి ప్రయాణం కూడా మొదలవుతుంది. తర్వాత కిడ్నీ ఫెయిల్తోనూ హార్ట్ ప్రాబ్లమ్స్తోనే ఎండ్ అవుతూ ఉన్నారు. సో కాబట్టి రేపటిని మనం ముందుగా చూడటం, పేలని బాంబుని ఎవరు పట్టించుకోరంట, అలాగే రాని ప్రమాదం గురించి ఎవరు కూడా ముందుగా భయపడరు. సో అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆ భయం లేనితనం వల్లనే ఈరోజు ఏమవుతుంది అంటే ఈ ఒక మాత్ర తర్వాత 2, 3, 4 తర్వాత ఇన్సులిన్కి వెళ్ళిపోయి వ్యాధి ముదిరిపోయి గ్యాంగ్రీన్ ఇన్ఫెక్షన్, కాలు చేతులు తీసేయడము, షుగర్ బీపీ ఎక్కువైపోయి కిడ్నీ ఫెయిల్ అయిపోవడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. కానీ ముందుగానే ఈ ఒక్క ట్యాబ్లెట్ నుంచి మీరు బయటపడే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా గనక మీరు షుగర్ నుంచి పూర్తిగా తగ్గించుకోవచ్చు, బీపీని కూడా పూర్తిగా తగ్గించుకోవచ్చు. తద్వారా ఈ కాంప్లికేషన్స్ రాకుండా హెల్తీగా బతకొచ్చు. అది ప్రూవ్ చేసాం, ఆ సాక్ష్యాలు కూడా మనం చాలామందికి చూపించడం అనేది జరిగింది. Thank you.